ఆరాధనా నీకే యేసయ్యా, స్తుతి మహిమలు.
బైబిల్ ఎత్తి బైబిల్ కోరస్ పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ
గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read every day, it will help you all the way. Oh, the best book to read is the Bible.
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు కలిసి చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన పరచుట వలన రూపాంతరము చెందుడి. ప్రభు సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన పరలోకమందున్న మా ప్రియ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని నీ సన్నిధానికి నడిపించి నీ సన్నిధిలో నిన్ను ఆరాధించుకున్నట్టుకు మీరు చూపిన కృపను బట్టి స్తోత్రములు. ఇప్పటి వరకు పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరుచుకున్నారు, వందనాలు. అదే విధముగా తండ్రి, మరి ఆరాధన కొరకై మమ్మల్ని సిద్ధపరచండి. ప్రభువా, అల్పుడను నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకునండి. పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా నాతో మాట్లాడండి, నన్ను నీ నోటికి బూరగా వాడుకొనండి. ప్రభువా, మరి వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనస్సు నాకు మాకందరికి దయచేయండి. నీ సన్నిధిలో భయము వణుకు దయచేయండి. క్రమముగా మర్యాదగా జరిగించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము చదువుకున్నటువంటి లేఖన భావాలు చూసుకున్నట్లయితే పౌలు గారు ఈ పత్రిక రాస్తూ పదకొండు అధ్యాయాలలో రక్షణ గురించి, మారు మనసు గురించి తెలియజేస్తూ వచ్చాడు. ఈ పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలలో చూస్తే ప్రభు సన్నిధిలో ఏ విధముగా ఆరాధించాలి, how to worship before the Lord అన్నది వ్రాస్తూ వచ్చాడు. ఏ విధంగా ఆరాధించాలి అనేది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ అధ్యాయంలో ప్రారంభిస్తూ మొదటి వర్డ్ ఏముంది? ఏముందండి?
పరిశుద్ధం.
ఫస్ట్ వర్డ్ స్టార్టింగ్
కాబట్టి
కాబట్టి. కాబట్టి అంటే ఎప్పుడు కాబట్టి అని అంటారు?
ఏదైనా జరిగి
ఆ దానికన్నా ముందు ఏదైనా జరిగి ఉండాలి. ఏం జరిగి ఉంటుంది అని అంటే పదకొండు అధ్యాయాలలో దేవుని బాప్తిసం గురించి, అదేవిధంగా రక్షణ గురించి, మారు మనసు గురించి పౌలు గారు రాస్తూ ఈ పన్నెండవ అధ్యాయంలో కాబట్టి అంటున్నాడు. మధ్యలో కూడా ఒక అధ్యాయంలో కాబట్టి అని ఉంటుంది. ఏంటిది చెప్పండి ఎవరైనా? మధ్యలో వెరీ గుడ్. ఈ ఎనిమిదవ అధ్యాయంలో కూడా కాబట్టి అని ఉంటుంది. ఏమిటిది? ఏమిటి అక్కడ కాబట్టికి ఇక్కడి కాబట్టికి తేడా అంటే, ఎనిమిదవ అధ్యాయంలో మొదటి వర్డ్ ఏంటంటే కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అదేవిధంగా ఇక్కడ కాబట్టి సహోదరులారా అని సంబోధిస్తున్నాడు. ఏమంటున్నాడు ఇంకా కంటిన్యూ చేసినట్లయితే, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఏం చేయాలట? ఎలాగండా?
సజీవ యాగముగా యాగముగా
సజీవ యాగముగా ఏం చేయాలి?
శరీరాలను సమర్ప
ఆ సజీవ యాగముగా సమర్పించుకోవాలి.
Present your bodies as living sacrifice. సజీవ యాగముగా
సమర్పించు.
నీ శరీరాలు
మీ శరీరములను సమర్పించుకోవాలి. ఆరాధన అంటే ఏమనుకుంటారు చాలామంది? ఏమనుకుంటారు ఏమనుకుంటారండి? ఆరాధన అంటే somebody may think that worship is music. ఆరాధన ఏమనుకుంటారు? మ్యూజిక్ అనుకుంటారు. Somebody thinks that the worship is singing songs. పాటలు పాడటము దేవుని ఆరాధించటము అనుకుంటారు.
ఆరాధన
మరి ఇక్కడ పౌలు గారు ఏం రాస్తున్నారంటే, you have to present your living body. ఏం చేయాలి నువ్వు?
శరీరం
నీ
సమర్పించుకోవాలి.
శరీరం
శరీరమును సజీవ యాగముగా, లివింగ్ సాక్రిఫైస్, సజీవ యాగముగా సమర్పించుకోవాలి.
యా యాగం
అది ఆరాధన. ఆ ఆరాధన చాలామంది ఏం చేస్తారు? పాటలు పాడుతూ ఏమనుకుంటారు?
అదే ఆరాధన.
ఆరాధన
ఇదే ఆరాధన అనుకుంటారు. మ్యూజిక్ వింటారు. మ్యూజిక్ వింటుంటే ఏముంటుంది? కళ్ళు మూసుకొని ఎంతో హాయిగా ఉంటుంది మనసుకు కదా. That is not at all worship. నువ్వు మా పాటలు పాడటం వర్షిప్ కాదు. అదేవిధంగా మ్యూజిక్ వినటము
వర్షిప్ కాదు.
పరిశుద్ధ
వర్షిప్ కాదు. నిన్ను నీవు దేవునికి సజీవ యాగముగా
సమర్పించుకోవాలి.
సమర్పించుకోవాలి.
సమర్పించుకోవాలి. That is the worship. సజీవ యాగం అంటే, యాగం అంటే తెలుసా? యాగం అంటే తెలుసా ఎవరికైనా?
బలి.
యాగం అంటే మనం హిందూయిజంలో చూస్తాం, ఒక చిన్న ఆల్టర్ ఉంటుంది, దాని మీద అగ్ని ఉంటుంది. ఆ అగ్ని మీద
నెయ్యి పోసు
వెరీ గుడ్ నెయ్యి వేస్తూ ఉంటారు. ఎందుకండి?
మండడానికి.
మండటానికి. ఇప్పుడు ఈ వేసినటువంటి నెయ్యి తిరిగి వస్తుందా?
రాదు.
రాదు కదా.
రాదు.
అదేవిధంగా నీవు దేవునికి సమర్పించుకునేటువంటి నీ యొక్క శరీరం సజీవ యాగముగా సమర్పించుకుంటున్నటువంటి నీ ఆ యొక్క ఆరాధన లేదా యాగం మరలా రాదు. వస్తుందా?
రాదు.
ఎందుకు రాదు?
దానిలో కాలిపోతుంది.
కాబట్టి మనం once you have worship the Lord, it cannot be return again. నువ్వు ఒకసారి ఆరాధన నువ్వు సమర్పించుకున్నావంటే అది నీకు తిరిగి రాదు.
మరలా వెనక్కి
మరి ఎటు పోతుందండి?
దేవుని దగ్గర.
అది ఎటు పోవాలి?
దేవుడు
దేవుడు యాక్సెప్ట్ చేయాలి, దేవుడు యాక్సెప్ట్ చేయాలి.
యాక్సెప్ట్ చేయాలి.
ఆర్ అదర్వైజ్ ఎటు పోతుందండి?
సైతాన్
దేవుడు యాక్సెప్ట్ చేయలేదు, నీకు తిరిగి రాలేదు, మరి ఎక్కడికి పోతుంది?
సాతాన్ సాతాన్ దగ్గర
ఆ? ఏమండి చెప్పండి, ఎక్కడికి పోతుంది?
సాతాన్ దగ్గరికి వెళ్తారు, దేవుడు కాదు.
సాతాను దగ్గరికి పోతుందా? పోతుందా? ఏమో పోతుందా?
లోకం లేక
లోకము లేకపోతుంది, లోకం లేకపోతుంది. లోకం లేకపోయి ఏం చేస్తుంది?
లోకం
లోకం లేకపోయి ఏం చేస్తుంది? నువ్వు చేసే ఆరాధన దేవుని దగ్గరికి పోలేదు, నీ దగ్గరికి రాలేదు, లోకం లేకపోయింది. మరి అక్కడికి పోయి ఏమింది? దాని ఇంపాక్ట్ ఏంది
చెడవ
చెప్పండి? అది వేరే వాళ్లకు ఇంపాక్ట్ అవుతుంది. వేరే వాళ్ళకి ఇంపాక్ట్ అయినప్పుడు ఎలా ఉంటుంది అంటే, కొంతమంది పాటల ద్వారా ఆరాధన చేసి ఇదే ఆరాధన అంటారు. అది దేవుని దగ్గరికి చేరదు, నీ దగ్గరికి రాదు, లోకంలో పోతుంది. లోకంలో పోయినప్పుడు ఏం చేస్తారు? అబ్బా ఏం పాడినారండి, ఏం ఆరాధన చేసినారండి అంటారు. That is not worship. అది ఆరాధన కాదు.
కాదు.
నువ్వు లోకంకు పోయేదానికి ఆరాధన చేస్తున్నావా? దేవుని దగ్గరికి పోవడానికి ఆరాధన చేస్తున్నావా?
దేవుని దగ్గరికి వెళ్ళడానికి.
దేవుని దగ్గరికి వెళ్ళటం కొరకు నీ ఆరాధన దేవుడు స్వీకరించటం కొరకు చేస్తున్నావు, మనుషుల కొరకు కాదండి, లోకం కొరకు కాదండి.
కాదు.
అందుకే నీ అంతరంగంలో నుండి రావాలి, అంతరంగంలో నుండి రావాలి.
రావాలి.
మనం అనేక సార్లు చూస్తూ వచ్చాం. This people use to worship me with their lips but their heart is far. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు కానీ ఆ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది.
నన్ను పెదవులతో నన్ను ఆరాధ వారి
ప్రియులారా, మనం చేస్తున్నటువంటి ఆరాధన పెదవులతో చేస్తే it cannot be accepted by God. మరి ఎట్లా చేయాలి? నీ హృదయాంతరంగములలో నుండి రావాలి. ఎక్కడి నుండి?
హృదయాంతరంగంలో
హృదయాంతరంగములలో నుండి ఆరాధన రావాలి.
రావాలి.
అప్పుడే ఆ ఆరాధనను దేవుడు ఆ స్వీకరిస్తాడు. అంతేగాని మనుషుల మెప్పు కొరకు ఎప్పుడు కూడా ఆరాధన చేయకూడదు. ఎవరి మెప్పు కొరకు చేయాలి?
దేవుని
దేవుని మెప్పు కొరకు ఆరాధన చేయాలి కదా. కనుక మనం చేసే ఆరాధన ఎలా ఉంది అనేది మనం పరీక్షించుకోవాలి. ఇక్కడ పౌలు గారు ఏం రాస్తున్నారు? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను అంటున్నాడు.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ మీ శరీరాలను సమర్పించుకొనుడని
మిమ్మల్ని ఏం చేస్తున్నాడంట?
బతిమాలుకొనుచున్నాను.
దేని కొరకు? దేని కొరకు? మిమ్మల్ని ఆరాధన చేయడం చేయడం అని చెప్పడం కొరకు బతిమలాడుతున్నాడు ఆయన. బతిమలాడాల్సిన అవసరమా అండి? Is it not is your your responsibility? నీ బాధ్యత కాదా దేవుని ఆరాధించడం? పౌలు గారు చెప్పాలనా నేను బతిమలాడుకోవాలనా? పౌలు గారు ఇలాంటి ఆరాధన చేశారా? పౌలు గారు పద్నాలుగు పత్రికలు రాస్తే పద్నాలుగు పత్రికలలో ఎక్కడైనా ఆయన దేవుని ఆరాధించేటప్పుడు by means songs or music ఉందా కదా? కనుక మనం దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నప్పుడు ఏమేం చేయాలంట? పరిశుద్ధంగా చేయాలి, దేవునికి అనుకూలమైనదిగా చేయాలి.
దేవునికి అనుకూలం అనుకూలమైన
ఆ అనుకూలత ఎలాంటిదంటే సజీవ యాగం, లివింగ్ సాక్రిఫైస్.
సజీవ యాగముగా
నీ శరీరాన్ని ఆయనకు సమర్పించాలి, అదే ఆరాధన.
సమర్ప
రెండవ, అదే మొదటి వచనములో చివరి వర్డ్ ఉంటుంది చూడండి, ఏముంది?
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
యుక్తమైనది.
ఇట్టి ఆరాధన దేవునికి యుక్తమైనది, అదే సమయంలో మీకు యుక్తమైనది. అలాంటి ఆరాధన దేవుడు కోరుకుంటాడు. మార్కు సువార్తలో మనం చూస్తాం, పన్నెండవ అధ్యాయంలో ముప్పై మూడవ వచనం మనం చూసినట్లయితే చూడండి ఏముంటుందో. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం,
పూర్ణ హృదయంతోనూ
పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను
పూర్ణ వివేకంతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుట ప్రేమించుటయు ఒకడు తన్ను వలె తన పొరుగువారిని ప్రేమించుటయు.
చాలమ్మా. ఎలా ప్రేమించాలండి దేవుణ్ణి?
హృదయంతో
ఆ పూర్ణ హృదయముతో, పూర్ణ హృదయంతో, ఇంకా పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో, అంటే ప్రాణాత్మ దేహములతో దేవుని ఆరాధించాలి.
హృదయంతో పూర్ణ వివేకంతోను వివేకంతో బలం
ప్రాణము, ఆత్మ, దేహం.
దేహం
ఇప్పుడు లివింగ్ సాక్రిఫైస్ కావాలంటే ఏం కావాలి?
ప్రాణం
ఏం కావాలి? ఏం కావాలి చెప్పండి?
శరీరం కావాలి, ఆత్మ కావాలి, ప్రాణం కావాలి,
శరీరం కావాలి, ఓకే. ఆత్మ కావాలి, ఓకే. ప్రాణము కావాలి. ఈ మూడు ఉండాలి. దేవుని ఆరాధించాలంటే ఈ మూడు కలిసి ఉండాలి.
ఉండాలి.
ప్రాణము, ఆత్మ, శరీరం ఉండాలి.
శరీరం.
ప్రాణాత్మ దేహములతో నీ దేవుడైన యెహోవాను ఆరాధించాలి. కీర్తన గ్రంథము వంద రెండవ వచనంలో ఉంటుంది. కీర్తన గ్రంథము వంద,
సంతోషముతో యెహోవాను సేవించుడి,
సంతోషముతో యెహోవాను సేవించుడి. చాలు.
ఉత్సాహగానము చేయుచు
సంతోషముతో యెహోవాను సేవించుడి.
యెహోవాను
ఇట్టి సేవ, సంతోషముతో యెహోవాను సేవించడం, ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
యుక్తమైనది.
అది మనం నేర్చుకోవాల్సినటువంటి ఆరాధన. కనుక దానిలో మనం బలపడాలి. ఆరాధన చేయటంలో, ఆరాధన చేయటంలో దానిలో బలపడాలి. రెండవ వచనంలోనికి మనం వచ్చినట్లయితే ఇక్కడ చదవండి,
మీరు లోక మర్యాదను అనుసరింపక
మీరు
ఆగండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరించక, ఆగండి.
ఈ లోక మర్యాద
ఈ లోక మర్యాద ఎలా ఉంటుంది? ఈ లోక మర్యాద ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది ఈ లోక మర్యాద?
పూర్ణ మర్యాద
ఈ లోక మర్యాద ఎలా ఉంటుందంటే కాపీ. కాపీ అంటే తెలుసా? తాగే కాపీ కాదు, కాపీ కొట్టడం, ఆ చీటింగ్ అట. కాపీ అంటే ఒకరిని చూసి చేసే ఆరాధన, అది ఈ లోక మర్యాద. వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారే, అబ్బా ఎంత అందంగా ఉందండి, ఎంత ఆనందంగా ఉందండి, ఎంత హృదయానికి సొంపుగా ఉంది, వినడానికి ఇంపుగా ఉంది అండి అని అంటారు. కానీ అది మనుషులకు సంబంధించింది, అది పెదాలకు సంబంధించింది, అది హృదయానికి సంబంధించింది కాదు.
సంబంధించింది కాదు.
నీ ఆరాధన హృదయానికి సంబంధించిందై ఉండాలి. Your worship belongs to heart. నీ హృదయాంతరంగంలో నుండి రావాలి అది. వాళ్ళు పాడుతున్నారు, నేను పాడతాను, వాళ్ళు చేస్తున్నారు, నేను చేస్తాను అంటే అదేమంట? ఈ లోక మర్యాద.
ఈ లోక మర్యాద.
కాపీ కాపీ పేస్ట్ చేయొద్దండి. కాపీ పేస్ట్ ఎన్నిసార్లు చేసినా అదే ఉంటుంది. కాపీ చేసింది ఎన్నిసార్లు చేసినా అదే ఉంటుంది.
అదే ఉంటుంది.
కనుక ఆ విధమైనటువంటి ఆరాధన అనేది చేసుకో చేయకూడదు. కీర్తన మన ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. చూడండి, ఇరవై రెండు నాలుగు చూడండి ఒకసారి.
ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనం చేయుచుందురు.
ఆ
ఆయన నామము వారి నొసల యందుండును.
చూశారా? ఆయన ప్రజలు ఎలా చేస్తారంట? ఆయన ముఖ దర్శనము చేస్తూ ఆరాధన చేస్తారట.
చేయుచు
ముఖ దర్శనం అంటే ఆయనను చూస్తూ ఆరాధన చేయాలి.
ఆయన
ఏడున్నాడండి ఆయన చూడటానికి నేను అని అంటారా? లేడా? కనుక నీ హృదయాంతరంగంలో నుండి నువ్వు చూస్తే ఆయన నీకు కనిపిస్తాడు. ఆయన ముఖ దర్శనం చేస్తూ నీవు ఆరాధించాలి.
ఆరాధించు.
అంతేగాని మనం నేర్చుకున్నది నేను చేస్తున్నదే అని అనకూడదు. నేను చేసేదే ఆరాధన అని అనకూడదు. రండి, ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారాలి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న పరీక్షించి మీ మనసు
మీ మనసు మారాలి.
మారాలి.
మారి ఏం కావాలట?
నూతన పరచబడాలి.
నూతన పరచబడాలి. Your mind should be renewed day by day. నీ మనసు రోజు రోజుకి ఏం కావాలా?
మారాలి.
నూతన పరచబడుతూ ఉండాలి. నూతన పరచబడలేదు అని అంటే అర్థమైంది? నూతన పరచబడలేదంటే అర్థమైంది?
మనసు మారలేదు.
మారలేదు, పాతగానే ఉంది, పాతదే, పాతగానే ఉంటుంది కదా. ఏం లాభం చెప్పండి? Your mind should be renewed day by day. నీ మనసు రెన్యువల్ చేసుకోవాలి, కొత్తది అవుతుండాలి, నూతన పరచబడుతూ ఉండాలి దినదినం.
పరచబడాలి.
అలాంటి ఆరాధన మనము చేయాలి. ఇక్కడ ఆ, మూడు వచ్చిన మూడు విషయాలు ఉన్నాయి చూడండి. మొదటిది ఏంది
పరిశుద్ధము,
ఏమిటంటే పరిశుద్ధమును,
అనుకూలమును,
అనుకూలమును
సజీవ యాగము
సజీవ యాగముగా మీ
ఉమ్,
మీ శరీరం
శరీరములను ఆయనకు సమర్పించాలి.
సమర్పించుకోవాలి. అయితే రెండవ వచనంలో మూడు మూడు విషయాలు ఉన్నాయి చూడండి.
ఈ లోక మర్యాదను
ఈ లోక మర్యాదను
ఈ లోక మర్యాద
అనుసరింపక
అనుసరింపక
ఉమ్.
ఉత్తమమును,
ఉత్తమమును, లోక
ఒకటేంది
ఈ లోక
మర్యాద ఈ లోక
ఒకటి ఏంటంటే ఉత్తమం, ఉత్తమము. రెండవది
అనుకూలమును,
అనుకూలమును
అనుకూలం, ఆ, మూడవది సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తాన్ని
సంపూర్ణమైన సంపూర్ణము దేవుని చిత్తమేదో
పరీక్షించి తెలుసు.
ఎరగాల. మనం మనము దేవుని చిత్తాన్ని ఎరగాల. మన చిత్తం చేస్తాం అందరం. ఏం చేస్తామండి? మన చిత్తమే చేస్తాం కదా. చిత్తం అంటే చిత్తం అంటే ఏంది?
ఉద్దేశం
మన ఇష్టం.
మన ఇష్టం, నా ఇష్టం అంతే. నేను ఏది చేస్తే అదే ఆరాధన అని అనకూడదు. పరీక్షించుకోవాలి. ఏమంటుండ అక్కడ? పరీక్ష అనేది ఉంటుందా చూడండి.
ఆ, పరీక్షించు. దేవుని చిత్తమేదో పరీక్షించి
ఆ దేవుని చిత్తం ఏదో
పరీక్షించి
పరీక్షించి తెలుసుకోండి.
పరీక్షించుకోవాలి. ఆ దేవుని చిత్తము పరీక్షించి
పరీక్ష
తెలుసుకోవాలి.
తెలుసుకుంట ద్వారా ఏమవుతుంది?
మనసు మార
మనస్సు మారి రూపం
మనస్సు మారి నూతన పరచబడాలి.
నూతన
నూతన పరచబడాలి.
పరచబడ
అంతేకాదు, రూపాంతరము చెందాలి.
రూపాంతరం చెందాలి
రూపాంతరము చెందాలి.
చెందాలి.
ఆ విధమైనటువంటి ఆరాధన మనము చేసుకోవాల్సినటువంటి వాళ్ళముగా ఉంటున్నారు. ఇప్పుడు ఒక విశ్వాసి ఆరాధన ఎలా ఉండాలంటే, చేపలు చూసారా ఎవరైనా?
చూసినాం.
వాటర్ బాగా ఫ్లో ఉన్నప్పుడు చేపలు ఆ ఫ్లోలో కొట్టుకుపోతాయా, పైకి వస్తాయా?
పైకి వస్తాయి.
ఏ చేపలు పైకి వస్తాయి? ఏ చేపలు పైకి వస్తాయి? నీటికి ఎదురీదే చేప ఏది? ఏమండి?
పులస పులస
పేరు కాదండి, బ్రతికి ఉన్న చేప.
చేప
నీళ్ళలో కొట్టుకుపోతాయి కొన్ని చేపలు, చూసారా? అవి ఏ చేపలు?
చనిపోయినాయి,
చచ్చిపోయిన చేపలు. ఏటికి ఎదురుదే చేప జీవము కలిగింది, ప్రాణం ఉన్నటువంటి. కొట్టుకుపోయే చేప చచ్చిపోయింది.
ప్రాణం లేదు,
నీవు నిజంగా జీవము గల దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లయితే, నీవు జీవము కలిగిన వాడవైతే ఆయన ఆరాధన అలా ఉండాలి, ఎక్కిపోయేదిగా ఉండాలి. దిగిపోయేదిగా ఉంటే
చనిపోయినాయి.
డెడ్లీ వర్షిప్ అది. అది డెడ్లీ వర్షిప్ అవుతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఆరాధన చేయడానికి వచ్చినటువంటి మన జీవితాల్లో ఏ విధంగా, how we are worshipping God, ఎలా మనం దేవుని ఆరాధిస్తున్నాం, ఎలా ఆరాధించాలి అనేది తెలుసుకోవాలి. అది తెలియకుండా మనం ఏం చేస్తాం చెప్పండి? మన ఇష్టం వచ్చినట్టు అయిపోతుంది కదా. పాటల ద్వారా, యాక్షన్ ద్వారా కొంతమంది ఏం చేస్తారు తెలుసా? డ్యాన్స్ చేస్తారు, ఆరాధన అంటారు, డ్యాన్స్ చేస్తారు. కొంతమంది చప్పట్లు కొడతారు, ఇదే ఆరాధన అంటారు. కొట్టు అంటారు, కొట్టు అంటారు, పడిపోయేదాకా కొట్టు. ఎప్పటిదాకా?
పడిపోయేదాకా.
పడిపోయేదాకా కొడితే ఇంకా నువ్వు చేసేది ఎప్పుడు ఆరాధన? అదే ఆరాధన అంటారు. అబ్బా, పడిపోతే ఏమంటారు తెలుసా?
పరిశుద్ధాత్ముడు.
అబ్బా వీడు ఆరాధికుడు, కొట్టి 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 అలసిపోయి పడిపోయినాడు అంటారు. అది కాదండి. జీవము గల దేవునికి నీ ప్రాణాత్మ దేహములతో నీవు ఆయన ఆరాధించాలి. ఎక్కిపోయే చేపలాగా, ప్రవాహమునకు ఎక్కిపోయే చేపలాగా ఉండాలని నీ ఆరాధన, పడిపోయే ఆరాధనలాగా ఉండకూడదు.
ఎక్కిపోయే చేపల.
కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నది మన ఆరాధన అనేది మనం పరీక్షించుకొని ఆరాధన చేయాలి కదా. చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట చూసుకొని మనం ముగించుకుందాం. యెహెజ్కేలు పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై వచనం చూడండి.
కాబట్టి ఇశ్రాయేలీయులారా, ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును.
కాబట్టి ఆ ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
మనసు తిప్పుకొని మీ అక్రమములు మీరు శిక్షా కారణములను కాకుండునట్లు వాటన్నిటినీ విడిచిపెట్టుడి.
ఉమ్, ఉమ్. ఏటిని విడిచిపెట్టాలా? వేటిని విడిచిపెట్టాలా? మీ అక్రమములు విడిచిపెట్టాలా? కంటిన్యూ చేయండి అమ్మా, ఇంకొక వచనం కూడా.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి
ఆ మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును ఉమ్, ఆ,
అక్రమ నూతన హృదయమును హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
ఇశ్రాయేలులారా, మీరెందుకు మరణము నొందుదురు?
ఉమ్. మీరు నూతన హృదయము నూతన బుద్ధి తెచ్చుకోకపోతే ఏమవుతారట?
మరణము
Why you are going to be dead? మీరు ఎందుకు మరణమవుతారు? నూతన హృదయం తెచ్చుకోండి, నూతన బుద్ధి తెచ్చుకోండి, నూతన బుద్ధి తెచ్చుకోనండి. దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకొని మీ మనస్సు మారి నూతన పరచబడి రూపాంతరం చెంది ఆయనను ఆరాధించాలి.
తెలుసుకోను. నూతన
ఇదే పదకొండవ అధ్యాయం, Romans chapter eleven verse thirty.
మీరు గతకాలమందు దేవునికి అవిధేయులై ఉండి ఇప్పుడు వారి అవిధేయతను బట్టి కరుణింపబడితిరి.
చూడండి, మీరు గతకాలమందు దేవునికి అవిధేయులై ఉండి ఇప్పుడు వారి అవిధేయతను బట్టి కరుణింపబడితిరి.
అటువలనే మీ ఎడల చూపబడిన కరుణను బట్టి వారిని ఇప్పుడు కరుణ పొందు నిమిత్తము కరుణ పొందు నిమిత్తము ఇప్పుడు వారు అవిధేయులై ఉన్నారు.
ఆ మీ ఎడల చూపబడిన కరుణను బట్టి వారును ఇప్పుడు కరుణ పొందు నిమిత్తము ఇప్పుడు వారు అవిధేయులై ఉన్నారు. అవిధేయతతో దేవుని ఆరాధించకూడదు. చూడండి, అందరి ఎడల
కరుణ చూపవలెనని దేవుడు అందరినీ అవిధేయతా స్థితిలో మూసివేసి బంధించి ఉన్నాడు.
అది కనుక మన విశ్వాస జీవితం ఎక్కడికి పోతుంది అనేది మనం పరీక్షించుకోవాలి. దేవుని సన్నిధిలో ఆరాధించేటటువంటి మనము ఎలా ఉన్నది అనేది మనం పరీక్షించుకొని ఆరాధించాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. ఆరాధన చేసుకుందాం. అందరూ కూడా మోకరించండి. దేవుడు నడిపిన కొలది.